TV95 NEWS స్వాగతం. మనసున్న మహారాణి మన కలెక్టరమ్మ అన్సారియా, మీకోసం అర్జీదారులకు 5 రూపాయలకే భోజనం. హర్షం వ్యక్తం చేస్తున్న అర్జీదారులు. ఆమె ఎక్కడో కేరళ రాష్ట్రంలో పుట్టి పెరిగింది. ఉద్యోగరీత్యా ప్రకాశం జిల్లా కలెక్టర్గా ఒంగోలు నగరంలో విధులు నిర్వర్తిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మీకోసం కార్యక్రమానికి ప్రతి సోమవారం 250 నుంచి 300 వరకు అర్జీలు వస్తున్నాయి. అర్జీదారులు వయో వృద్దులు, విభిన్న ప్రతిభావంతులు, అనారోగ్యంతో బాధపడుతున్న వారైతే వారికి మరొకరు సహాయకులు చొప్పున ప్రతి సోమవారం ప్రకాశం జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి 500 మందికి పైగా అర్జీలు సమర్పించడం కోసం, తమకు జరిగిన అన్యాయాన్ని విన్నవించుకోవడం కోసం, తమ సమస్యల పరిష్కారం కోసం కలెక్టర్ కార్యాలయం వద్దకు వస్తున్నారు. వీరందరూ వందలాది రూపాయలు చార్జీల రూపంలో వెచ్చించి కలెక్టర్ కార్యాలయానికి అర్జీలు సమర్పించడం కోసం వస్తున్నట్లు వేగుల ద్వారా వాస్తవమైన సమాచారం తెలుసుకున్న కలెక్టర్మ తమీం అన్సారియా అర్జీదారులకు ఏదో ఒక విధంగా సహాయపడాలనే సంకల్పంతో ఆలోచన వచ్చిందే తడవుగా వెంటనే అన్నా క్యాంటీన్ నిర్వాహకులతో మాట్లాడి ప్రతి సోమవారం మధ్యాహ్నం సమయంలో కనీసం 500 మందికి కేవలం 5 రూపాయలకే భోజనం అందించే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో సోమవారం నుంచి ఈ పథకాన్ని కలెక్టర్ అన్సారియా ఇతర జిల్లా ఉన్నతాధికారులతో కలిసి లాంఛనంగా ప్రారంభించారు. మీకోసం కార్యక్రమ నిర్వహణలో జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా చేపట్టిన వినూత్న శైలికి స్థానిక ప్రజలు, అర్జీదారులు మంత్రముగ్ధులవుతున్నారు. కలెక్టరేట్కు వచ్చే అర్జీదారులకు స్వయంగా కలెక్టరమే రంగంలోకి దిగి భోజన సదుపాయం కల్పించడంతో అర్జీదారులు ఆమెకు చేతులెత్తి నమస్కరించడం జరిగింది. ప్రకాశం భవనంలో ఈ భోజన సౌకర్యాన్ని ప్రారంభించిన కలెక్టర్ అన్సారియా తానే స్వయంగా వడ్డించి అర్జీదారుల ఆకలిని 5 రూపాయలకే తీర్చారు. ప్రతి సోమవారం 500 మందికి అన్నం పెట్టేలా ఏర్పాటు చేయాలని అన్నా క్యాంటీన్ నిర్వాహకులతో కలిసి భోజన సదుపాయం కల్పనకు ఆమె ప్రత్యేక చొరవ తీసుకున్నారు. కలెక్టర్ చొరవపై అర్జీదారుల హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో collector A Tamim Ansariya, joint collector R Gopalakrishna, DROB Chinna Obulesu, ఇతర శాఖల ఉన్నతాధికారులు, అర్జీదారులు పాల్గొన్నారు.
అంటే కింద పడింది, కింద పోయింది. కూర్చో కూర్చో తినండి జాగ్రత్త.
ఓకే, వచ్చింది.
చెప్పారు మాకు ఆల్రెడీ.
సో అందరికీ నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు పీజీఆర్ఎస్లో ప్రతి సోమవారం ఇక్కడ వస్తున్న అర్జీదారుకు వారికి అన్ని రకాల సౌకర్యాలు ఇక్కడ అందించాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని మేరకు మన ప్రకాశం డిస్టిక్లో ఇప్పటిదాకా వారికి టీ, కాఫీ, అదేవిధంగా స్నాక్స్, రాగి జావా అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు నుంచి ఎక్కువ దూరం నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు ఎక్కువ మంది కాబట్టి వారికి మధ్యాహ్న భోజనం కూడా ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. సో అందరూ కూడా అర్జీదారులు కూడా వారు హ్యాపీ అయ్యారు. Because వారు ఇక్కడ 2 దాకా అవుతుంది, 2 to 3 o'clock వరకు ఇక్కడ మనకు పీజీఆర్ఎస్ కండక్ట్ చేస్తున్నాము. సో దానికోసం అరేంజ్ చేయడం జరిగింది. మనకు దాదాపు 400 పైన అర్జీ వస్తున్నాయి కాబట్టి 500 లో పీపుల్కి అరేంజ్ చేసి ఉన్నాం. మనం ఇక్కడ అన్నా క్యాంటీన్లో వారితో కొలాబరేషన్ చేసుకుని అక్కడ వారితోనే ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. కొన్ని కొన్ని అర్జీలు రిపీటెడ్ ఇది వస్తున్నారు, కోర్టు కేసెస్ ఉన్న కేసెస్కి వస్తున్నారు. సో దాన్ని కూడా వారికి అర్థమయ్యేలా చెప్తున్నాము. కొన్ని కేసెస్కి మనం ఇచ్చిన ఎండోర్స్మెంట్లో వారు సంతృప్తి కాకుండా వస్తున్నారు. దానికి కూడా మనకి ఇక్కడ డీటెయిల్డ్గా పెడుతున్నాం. కొన్ని కేసెస్ కోర్ట్ కేసెస్ ఇక్కడ మనము ప్రైవేట్ ల్యాండ్ ఇష్యూస్ ఉన్నది ఇక్కడ తీర్చలేము. అటువంటి కేసుకు వారికి ఇక్కడికి వస్తే త్వరగా అవుతుంది అన్నది, ఇది కోర్టుకు వెళ్ళలేము అనేది ఇక్కడికి వస్తున్నారు. వారికి కూడా ఇక్కడ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ వారి దగ్గరికి పంపి ఏదైనా వారికి ప్రైవేట్ ఇష్యూస్ అయినప్పటికీ కోర్టుల కేసెస్ ఉన్నప్పటికీ వారికి ఇక్కడ సాల్వ్ హెల్ప్ చేయడానికి, అసిస్ట్ చేయడానికి డిఎల్ఎస్సికి వారు కూడా పంపిస్తున్నాము. రిమైనింగ్ కేసెస్ ఇవి అన్నీ కూడా ఎక్కువ ఉన్నది ప్రైవేట్ ఇష్యూస్ ఉన్నది, దానికి ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఇక్కడ పరిష్కరించడానికి వస్తున్నారు. వారికి చెప్తున్నాము, బట్ వారు కూడా అర్థం చేసుకుంటున్నారు.
నా పేరు వెంకటేశ్వర్లు అండి. నేను అక్కపల్లి గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా నుంచి ఇక్కడికి రావడం అనేది జరిగింది. నేను 2 సార్లు ఈ గ్రీవెన్స్ కోసం అని వచ్చినాను. మొదటిసారిగా ఇప్పుడు భోజన సదుపాయం కల్పించినటువంటి కలెక్టర్ గారికి శుభాభివందనాలు. చాలా ప్రయాసతో కూడుకున్నటువంటి ప్రయాణాలు చేసి ఇక్కడ భోజన సదుపాయాలు కల్పించినటువంటి ఈ భోజనం తిన్నందుకు చాలా సంతోషకరమైన విషయం ఇది. ఏ జిల్లాలో కూడా నేను చూడడం లేదు, చాలా జిల్లాలో పర్యటించినాను కూడా నేను. కానీ ఇప్పుడు ఇక్కడ కల్పించినటువంటి భోజన సదుపాయం చాలా సంతోషకరమైన విషయం.
మాది ప్రకాశం జిల్లా కంభం ప్రాంతం నుండి మేము వచ్చాము అర్జీ ఇవ్వడానికి.
సరే, ఈరోజు ముఖ్యంగా ఏమిటి అంటే గతంలో ఎన్నో మారులు అనేక సమస్యలపైన మరి ఇక్కడికి రావడము జరిగింది జిల్లా హెడ్ క్వార్టర్కు. మరి ఈ ప్రభుత్వంలో మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారు, మేడం గారు ఈ అర్జీదారులను జ్ఞాపకం చేసుకుని ఎక్కడెక్కడి నుంచి వస్తారు పేదవాళ్ళని మరి చక్కగా భోజన సదుపాయాన్ని కల్పించి ఏ ఒక్కరికి కూడా ఏ ఇబ్బందులు కలిగించకుండా ఆమె ఎంతో కట్టుదిట్టమైనటువంటి మంచి ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మేడం గారికి హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తూ ఆమెకు కృతజ్ఞతలు. భోజనం కూడా చాలా నాణ్యతగా ఉంది. భోజనం ఏదో ఎలా ఉంటుందో అని చెప్పి అనుకున్నాము, కానీ బయట హోటల్స్లో కూడా డబ్బులు ఇచ్చి కొంటే కూడా ఇంతటి రుచికరమైనటువంటి భోజనము దొరకదు. ఇది మటుకు నేను చాలా సంతోషించదగిన, అభినందించాల్సిందే మేడం గారిని ప్రజలందరి తరపున. అమ్మగారికి కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నాం.